హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Smiley Jaya vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే నేను మీ అందరితో మరొక డైలీ రొటీన్ వ్లాగ్ అయితే కనుక షేర్ చేసుకుంటున్నానండి. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీ అందరికీ నచ్చుతుందనేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అలాగే వీడియో చూసేదానికంటే ముందు సో మన ఛానల్కి ఫస్ట్ టైం ఎవరైనా వచ్చింటే గిన సో ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి వీడియో అయితే చూడ్డానికి ట్రై చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా కొన్ని ముందు ముందు పెట్టిన వీడియోస్ అన్నీ ఉన్నాయి కదా, సో రీసెంట్గా వ్లాగ్స్ అన్నీ అప్లోడ్ చేశాం కదా, సో ప్లీజ్ ఆ వ్లాగ్స్ కూడా చూడండి, వీడియోస్ అన్నీ కూడా చూసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వ్లాగ్ వచ్చేసి మొన్న ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. అంటే సాటర్డే ఫ్రై ఫ్రైడే రోజు వ్లాగ్, ఓకే శుక్రవారం రోజు వ్లాగ్ అనమాట. ఏంటంటే మాకు అక్కడ శుక్రవారము సాయంకాలము బాగా మబ్బులు వచ్చేసి వర్షాలు అయితే కనుక ఇంకా స్టార్ట్ అవుతూ ఉన్నాయన్నమాట. మళ్ళీ ఇప్పుడు తగ్గాయిలేండి రెండు మూడు రోజుల నుంచి కొంచెం. ఆ రోజు మాత్రం ఆ రెండు మూడు రోజుల నుంచి బాగా మబ్బులుగా ఉండింది. ఆ రోజు కొద్దిగా వర్షం పడేలాగా వచ్చేసింది అనమాట. మబ్బులు అట్లా వచ్చినాయి కానీ వర్షం అయితే పడలేదు. స ఒక చిన్నగా సన్నగా ఒక గాలి చినుకులాగా పడ్డాయన్నమాట. సో ఇంకా ఆ రోజు సాయంకాలం వచ్చేసి నేను ఇంకా నెక్స్ట్ డే ఏమంటాం శనివారం రోజు పెసరట్టు వేసుకుందాము. ఇంకా అంటే పెసరట్టు అంటే ఓన్లీ పెసలతో వేస్తాము, కానీ ఇక్కడ మల్టీగ్రెయిన్ లాగా ఇంకా ఇంట్లో ఏమేమి ఉన్నాయో కొన్ని మొత్తం అన్నీ చూసేసి పెసలు, జొన్నలు, ఇవి రాగులు, శనగలు ఇట్లాంటివి మొత్తం అన్నీ కూడా మిక్స్ చేసి దోశ వేద్దామని చెప్పేసి ఇంకా నానబెడుతున్నా. అన్నీ కూడా బాగా మొత్తం కూడా బాగా కడిగి నానబెట్టేశానండి. చూసారు కదా, దోశ మాత్రం బాగుంటుంది. ఇంకా మన దగ్గర కొర్రలు కానివ్వండి, సామెలు, అరికెలు ఇలాంటివి ఏ ఉన్నా వేసుకోవచ్చండి. చిరుధాన్యాలు అనేటివి మన ఇష్టము, ఎన్ని రకాలైనా వేసుకొని దోశ బ్యాటర్ లాగా మనం చేసి పెట్టుకోవచ్చు. సో ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే వారమైనా కూడా చెడిపోదన్నమాట, పిండి అనేది బాగుంటుంది. కాకపోతే సాల్ట్ అది కలపకుండా పెట్టుకోవాలి. ఇక్కడ నా దగ్గర ఉన్న వాటిని మాత్రం నేను వేశాను, వీడియోలో చూశారు కదా. సో నేను ఏమేమి వేశాను అనేది కూడా అన్నీ చూపించాను. కొన్ని మెంతులు, కొన్ని స్టో ఇవేమంటారు రేషన్ బియ్యం ఉంటాయి కదండి, సో అవి కూడా ఒక చిన్న టీ గ్లాస్ పైన వేసేసి అన్నీ బాగా నానబెట్టాను, మెంతులు అన్నీ వేసి. సో మినుము, మినప్బ్యాళ్ళు, మినపగుండ్లు అన్నీ కూడా వేసి, శనగలు, రాగులు అన్నీ మొత్తం మీరు వీడియోలు చూశారు కదా. సో అన్నీ నానబెట్టేసాను. ఉదయంకంతా బాగా నానాయన్నమాట. ఇంకా పొద్దున్నే వచ్చేసి ఇక్కడ చట్నీ కోసం ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. కొద్దిగా పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇవైతే కొద్దిగా వేయించుకున్నాను. అలాగే పచ్చిగా కూడా వేసుకోవచ్చు, కాకపోతే పచ్చిగా వేసుకునే టేస్ట్ వేరుంటుంది. కొద్దిగా ఇలా నూనెలో మగ్గించామంటే ఆ టేస్ట్ వేరుంటుంది. అలాగే ఇక్కడ పల్లీల చట్నీ కూడా ఆల్రెడీ మన ఛానల్లో ఉంది చూడండి, కానీ ఇక్కడ కూడా చూపిస్తున్నానులేండి. ఇంకా వచ్చేసి అల్లం చట్నీ కోసం అల్లం పచ్చడి చేద్దామని చెప్పేసి వేస్తున్నాను. పచ్చి కొబ్బరి పచ్చడి, అల్లం పచ్చడి సూపర్ కాంబినేషన్ అండి. మీలో ఎంతమందికి ఇష్టం ఇట్లా పెసరట్లోకి పచ్చి కొబ్బరి పల్లీలతో చట్నీ చేసి అల్లం చట్నీ అనేది? నాకైతే చాలా చాలా ఇష్టము. మా వారు కూడా బాగా ఇష్టంగా తింటారు. అందుకోసం అని చెప్పేసి ఇంకా అల్లం ఉంటే పచ్చడి చేస్తూ ఉన్నాను. అల్లం చట్నీ చేద్దామని చెప్పేసి ఇంకా వేసాను. మొత్తం అల్లం చట్నీ కూడా మన ఛానల్లో వీడియో ఉంది చూడండి. నేను ఆల్రెడీ మీకు వీడియోలో చూపించాను. అల్లము, ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, ఒక నాలుగైదు ఎండుమిర్చి. ఎందుకంటే ఎండుమిర్చి కారం బాగా ఉన్నాయి, కారాన్ని బట్టి చూసి వేసుకోవాలి. సో ఇంకా శనగపప్పు, కొద్దిగా ధనియాలు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ కూడా ఆయిల్లో వేసి మగ్గిచ్చేసి కొద్దిగా బెల్లము, చింతపండు కూడా వేసి అన్నీ మొత్తం ఆయిల్లోనే మగ్గించి ఒక్క చుక్క ఒక రెండు స్పూన్ల నూ నీళ్ళు లాగా వేసేసి మనం మగ్గించుకోవాలి. ఇవన్నీ మెత్తగా మగ్గిపోయిన తర్వాత ఒక రెండు ఎల్లిపాయలు వేసేసి చల్లగా అయిన తర్వాత మిక్సీకి పట్టుకోవడం అల్లం చట్నీ. ఇక్కడ వచ్చేసి కొబ్బరి పచ్చడి పట్టాం కదా, సో దానికి తాలింపుకి వేస్తూ ఉన్నాను. ఇంకా తర్వాత పె పెసరట్టు పిండి అయితే కనుక మిక్సీ పట్టాలండి. సో నేను వేసుకునే ముందర దోశ వేసే ముందర పడదాంలే అని చెప్పేసి ముందు చట్నీకి అయితే రెడీ చేసేసాను. చట్నీలు రెడీ అయినాయంటే పిండి పట్టేసి వెంటనే కూడా వేసుకోవచ్చు దోశ అనేది. పిండి ఏం మనకు ఇది పులియాలి కొద్దిసేపు ఉండాలనేది ఏం లేదు. మనకు టైం ఉంటే గిన ముందే పట్టి పెట్టేసుకొని కొద్దిగా సేపు ఒక అర్ధ గంట పక్కన పెట్టేసుకున్నా ఏమి ప్రాబ్లం లేదు. లేదంటే వెంటనే పట్టి వెంటనే అయినా వేసుకోవచ్చు, ఎట్లయినా చేసుకోవచ్చు అనమాట. దోశ పిండి లాగా ఇదేం పులియాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. ఇంకేంటండి, వీడియోస్ అయితే మీ అందరికీ నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. మన ఛానల్ వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ అయితే కనుక క్రాస్ అయ్యాము. సో అదంతా కూడా మీ వల్లే, మీరు నన్ను సపోర్ట్ చేయడం వల్ల కొంచెం నేను వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయ్యి క్రాస్ కూడా అయ్యామన్నమాట. సో వాచ్ టైం అనేది ఇంకా మనకు ఇది కాలేదు, మన ఛానల్కి వాచ్ టైం మొత్తం పూర్తి అవ్వలేదు. సో వాచ్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నా. సో అందుకోసమే దానికి దానికి కూడా మీ సపోర్ట్ ఉంటే నాకు నేను కొంచెం ముందుకు వెళ్ళగలను, నెక్స్ట్ ప్రొసీజర్ ఏదైనా కూడా చేసుకోవడానికి బాగుంటుంది. సో అందుకోసమే అడుగుతున్నాను, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. బ్లాగ్స్ అనేవి ఇంకా వస్తాయి. ఇంకా నేను కొద్దిగా నాకు హెల్త్ బాగాలేదనమాట, కొంచెం జలుబు చేసి వాయిస్ అయితే అయినా చేంజ్ అయిపోయింది, కొంచెం ఇబ్బందిగా ఉంది అనేసి చెప్పేసి నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేక వ్లాగ్స్ అయితే షూట్ చేసి పెట్టుకున్నాను, కానీ నేను ఎడిటింగ్ చేసుకోలేకపోయాను, వాయిస్ ఇవ్వలేక అప్లోడ్ చేయలేకపోయాను. సో అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. సో కొద్దిగా నిదానంగా అయినా కూడా వస్తాయి. ఇప్పుడైనా కూడా కొంచెం రికవర్ అయిందని చెప్పేసి నేను వాయిస్ వాయిస్ ఓవర్ ఇస్తూ ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి.
సో మీకు అందరికీ కూడా చెప్పాలి ఈ విషయం అని చెప్పేసి చెప్తా ఉన్నాను. ఎందుకంటే మరీ వ్లాగ్స్ పెట్టట్లేదు అని చెప్పేసి అనుకుంటారు కదా. ఆల్రెడీ సో ఆల్రెడీ మనకు పొద్దున ఒక కామెంట్ పెట్టారండి, వేరే కొంచెం మీరు వ్లాగ్స్ పెట్టట్లేదు ఎప్పుడు పోస్ట్ చేస్తారని అని చెప్పేసి పెట్టారు. నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది. అంటే నా వీడియోస్ వ్లాగ్స్ కూడా ఇష్టంగా చూసే వాళ్ళు ఉన్నారు. సో వ్లాగ్స్ చూ చూడడం కోసం కామెంట్ పెట్టారని చెప్పేసి నన్ను నన్ను కూడా ఇష్టపడి నా వీడియోస్ చూస్తున్నారంటే నేను చేసే వీడియోస్ నచ్చుతున్నాయి అందుకే కదా కామెంట్ పెట్టారని చెప్పేసి నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. పొద్దునైతే చాలా సంతోషం అనిపించింది. సో అందుకోసం అని చెప్పేసి నేను ఈ వ్లాగ్ అయితే ఇప్పుడు వాయిస్ ఇచ్చి మరీ అప్లోడ్ చేస్తున్నానండి. సో కొంచెం వాయిస్ ఏమైనా డిస్టర్బ్గా ఉంటే కనుక ప్లీజ్ ఏమనుకోకండి. జలుబు వల్ల కొంచెం గొంతు పట్టేసి గొంతు నొప్పి, ముక్కు దిబ్బడలాగా బాగా హెడేక్గా ఉంది. సో అందుకోసం నేను వ్లాగ్స్ పెట్టట్లేదు అంతే. సో వస్తాయి ఖచ్చితంగా వ్లాగ్స్ అయితే వస్తాయండి. సో ఇలాగే మీరు నన్ను సపోర్ట్ చేస్తే ఎంకరేజ్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇంకా మీకు ఏమన్నా వీడియోస్ ఏమన్నా కావాలన్నా కూడా నాకు ఏమైనా కుకింగ్ వీడియోస్ కానివ్వండి, ఏమైనా వ్లాగ్స్ కానివ్వండి, నాకు మీరు కామెంట్ చేస్తే మీరు అడగండి, దానికి తగినట్లు నేను చేయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను. సో ఇక్కడ పెసరట్టు పిండి అయితే కనుక పట్టేశాను కదా, దాంట్లోకి పెరుగు వేసి పచ్చిమిర్చి అల్లం ముక్కలు వేసి పెసరట్టు పట్టాను. నేనైతే పెసరట్టు పిండి కొద్దిగా పెరుగు వేసి పడతాను, వాటర్ తక్కువ యూస్ చేస్తాను, టేస్ట్ బాగుంటాయి. ఒకసారి ఎవరైనా ట్రై చేయండి అది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయలు సన్నగా తరిగేసేసుకొని కొద్దిగా జీలకర్ర కూడా మిక్స్ చేసేసాను. బాగా మొత్తం ఇలా పొడి మిక్చర్ లాగా చేసుకోవాలి. ఉల్లిపాయ జీలకర్ర మొత్తం బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి కలిపేసి తరిగిన తర్వాత. అలా చేసుకుంటే మనం ఇలా పెసరట్టు వేసిన తర్వాత వెంటనే దానిపైన చల్లుకోవడానికి బాగుంటుంది. ఒక సైడే కాల్చండి, ఏం రెండో సైడు తిప్పివేసేయాల్సిన అవసరం అయితే లేదు. సో టేస్ట్ మాత్రం నిజంగా అండి చాలా అంటే చాలా బాగా వస్తాయి. చట్నీ కానివ్వండి, అల్లం పచ్చడి, పచ్చి కొబ్బరి చట్నీ సూపర్ అంటే సూపర్ కాంబినేషన్. ఒక్కసారి ఎవరైనా ఇలా నేను చేసిన విధంగా ఎవరైనా ట్రై చేయండి, ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. అలాగే మీలో ఎంతమందికి పెసరట్టు అల్లం చట్నీ పచ్చి కొబ్బరి పచ్చడితో కాంబినేషన్తో ఇష్టం అనేది కూడా కామెంట్ చేయండి. ఇక్కడ మా వాళ్ళందరికీ కూడా పెట్టేశానండి. సో మా ఆయన పిల్లలు ఇద్దరు తింటున్నారు, వాళ్ళకి వేస్తూ ఉన్నాను. చల్లగా కాకుండా వేడివేడిగా పెనం మీద వేసింది వేసినట్లే వేసేస్తానండి, వాళ్ళకి తింటూ ఉంటారు. సో అట్లా, ఎందుకంటే టిఫిన్ అనేది చల్లగా అయిపోతే నాకు నచ్చదు. సో అది నా ఒపీనియన్ ఏమంటే ఏదైనా వేడివేడిగా తినాలి అనే థాట్ నాకు. సో అందుకోసమే ముగ్గురికి ఒకేసారి వేస్తూ ఉంటాను, వాళ్ళు తినేస్తున్నారనమాట. ఇంకా టిఫిన్ అయిన తర్వాత మధ్యాహ్నానికి వచ్చేసి మునక్కాయలు చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో కూరగాయలు తెచ్చినప్పుడు మునక్కాయలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి ఇంకా మునక్కాయ పప్పు అయితే చేస్తున్నాను.
అంటే కర్రీలాగా కాకుండా పప్పులాగా కాకుండా మధ్య రకంగా పప్పుచారు లెక్క చేస్తాను అనమాట, పులుసులాగా పెట్టేస్తున్నా. సో అందుకోసం కందిపప్పు అయితే ఉడికిచ్చేసాను, పసుపు అందు వేసి మునక్కాయలు వేస్తూ ఉన్నా, ఉల్లిపాయలు అవి. మునక్కాయలు ఉడికే లోపు ఇక్కడ నేను మామిడికాయ పచ్చడి పెడదాం. ఈ సీజన్లో నేను అస్సలు మామిడికాయ పచ్చడి చేయలేదు. సో నాకైతే చాలా ఇష్టం మామిడికాయ పచ్చడి, కానీ ఈసారి అస్సలు చేయలేదని చెప్పేసి మామిడికాయలు ఉంటే ఒకటి చట్నీ చేస్తూ ఉన్నాను. ఇక్కడ మునక్కాయ ఉడికేలోపు ఎల్లిపాయ పొడి వేసేసాం కదా. సో కొబ్బరి, తెలవాయి, ఉప్పు, కారం పొడి మిక్సీకి పట్టి వేసి ఒక రెండు టమాటాలు సన్నగా తరిగి వేసాను. సో ఇంకా ఇక్కడ కొద్దిగా సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకొని చూసుకొని వేసుకోవాలి. తర్వాత చింతపండు నానబెట్టుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంతా, సో రసం బాగా పిండి ఆ నిమ్మ పులుసు, చిచి నిమ్మకాయ రసం కాదు, చింతపండు చింతపండు రసం అనేది మనం చింతపండు పులుసు వేసుకోవాలి పప్పుకి, పులుసుకి. సో మునక్కాయ పులుసు రెడీ అయిపోయింది. ఇంకా దీంట్లో కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి, ఒక స్పూన్ అంతే. సో ఇంకా మునక్కాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈలోపు దానికి పోపు పెట్టుకునే లోపు ఒకేసారి మామిడికాయ చట్నీ కూడా పట్టేద్దాము అనుకొని ఇంకా మిక్సీకి వేస్తూ ఉన్నా. రోట్లో దంచే ఓపిక కూడా లేదు, లేకపోతే రోట్లో దంచుతాను. నాకు రోటి పచ్చళ్ళు అంటే రోట్లో చేస్తేనే ఇష్టము, కానీ ఒక్కొక్కసారి ఓపిక లేనప్పుడు, నాకు ఇబ్బందిగా ఉన్నప్పుడు ఇంకా ఇలా మిక్సీలోనే వేసేస్తానన్నమాట. ఇక్కడ మామిడికాయ పచ్చడికి వచ్చేసి ఇంకా ఎల్లిపాయలు, ఒట్టిమిరపకాయలు, కొద్దిగా మెంతులు, ఉప్పు వేసి మిక్సీకి పట్టేశాను. ఇంకా తర్వాత చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసాం కదా, మామిడికాయ ముక్కలు వేసి పట్టేస్తాను అనమాట. ఇలా కచ్చా పచ్చగా పట్టామంటే మనం రోట్లో వేసిన రోట్లో నూరిన పచ్చడిలాగే ఉంటుంది, మరి మెత్తగా అయితే బ్లెండ్ చేయకూడదు అసలుకి. సో ఉప్పు కారం అన్నీ సరిపోయాయి. ఇంకా సరే పోపు పెడదాము, దానికన్నా ముందు కొద్దిగా అప్పడాలు వేయించుదామని చెప్పేసి, వడియాలు కూడా ఉన్నాయి, కాకపోతే అప్పడాల ప్యాకెట్ ఉన్నాయన్నమాట. సో పిల్లలు ఇంటి దగ్గరకు వెళ్ళినప్పుడు వాళ్ళ జేజి ఇచ్చి పంపించింది అప్పడాల ప్యాకెట్. సరే అని చెప్పేసి దాంట్లో కొద్దిగా వేయించి వేయించేస్తాను. సో అప్పడాలు వేయించిన తర్వాత ఇంకా మామిడికాయ పచ్చడి తాలింపు పెట్టేసి తిరుగుమాత పెట్టేసి ఇంకా మునక్కాయ పప్పు పులుసు కూడా తిరుగుమాతకు వేసేయాలి. తొందరలోనే ఈ వ్లాగ్ తర్వాత నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి మేము తర్వాత వెంటనే శనివారం, ఓ ఇది శుక్రవారం రోజు తీసింది కదా, సో శనివారం లేదు ఆదివారం ఉదయం మేము శ్రీశైలం వెళ్ళే వ్లాగ్ కూడా ఉంది. సో అవి కూడా వస్తాయి. సో అందరూ కూడా తప్పకుండా చూడండి వ్లాగ్స్ అనేవి. సో అవి కూడా బాగుంటాయి, మీకు నచ్చుతాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అవి కూడా పోస్ట్ చేస్తాను ఒక టూ త్రీ డేస్. సో అంతే. ఖచ్చితంగా మీరందరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. సో అదే అండి. ఇంక ఇక్కడ పప్పు పులుసు అయితే గిన మునక్కాయ పప్పు పులుసు మనకి తిరువాత కూడా పెట్టేశాను. నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది ఈ మునక్కాయ పులుసు. రాగి సంగటిలో కూడా చాలా బాగుంటుంది.
ఇదే అండి ఆ రోజు మధ్యాహ్నం అయితే కనుక మా లంచ్ స్పెషల్స్. రైస్ పెట్టేశాను రైస్ కుక్కర్లో. ఇంకా మునక్కాయ పప్పు రెడీ అయిపోయింది, అప్పడాలు వేయించాను, మామిడికాయ పచ్చడి, ఇంకా పెరుగు ఉంది ఫ్రిడ్జ్లోన. ఇంకా రైస్ అయితే ఇంకా అవుతా ఉంది, కొద్దిగా టైం పడుతుంది, ఒక పది నిమిషాల్లో అయిపోతుంది ఇంకా అని చెప్పేసి ముందు కర్రీస్ అన్నీ రెడీ చేసేసాను. మొత్తం అన్నీ కూడా బయట సర్దేసేస్తాను. ఇంకా మా వారు సడన్గా చెప్పారనమాట, శ్రీశైలం వెళ్దాము రేపు లేదు ఎల్లుండి ఆదివారం వెళ్దామని చెప్పి చెప్పారు. సరే నాకు ఇంకా కొంచెం ఇంట్లో పని కూడా ఉందన్నమాట. సో దానికి సంబంధించిన వ్లాగ్ అయితే వస్తుందిలేండి. ఇక్కడ మాకు ఒక రెండు రోజుల ముందేమో ఒక అన్న తెలిసిన వాళ్ళు, మా వారికి ఫ్రెండ్ అనమాట, ఇక్కడ మానందికి దగ్గర మానంది ఎంట్రన్స్లోనే వాళ్ళకి తోట ఉంది, అరటిపళ్ళ తోట. ఇక్కడ మాకు చుట్టూ ఎక్కువ ఉండేది అరటిపళ్ళ తోటలే కదండి. సో మహానంది అరటి పండ్లు అంటాం కదా, సుగంధాలు. సో అవి ఆ అన్న వచ్చేసి వాళ్ళు తోటలో కాయలు కొట్టించామని చెప్పేసి ఒక గెల అయితే తీసుకొచ్చి ఇచ్చారు. దాన్ని మాగేయడం కోసం, అదే మగ్గేయడం కోసం అలా కవర్లో ఏమంటారు బియ్యం సంచి ఉంటుంది కదా, సో దాంట్లోకి వేసి పెట్టాం. కానీ ఎప్పటికప్పుడు చూస్తూ ఉన్నాము, కానీ అవి మగ్గట్లేదు. కాకపోతే అక్కడక్కడ కొద్దిగా మాగినట్లుగా కలర్ చేంజ్ అయినవి మాత్రం తీసుకొని టేస్ట్ చేసామన్నమాట. సో అప్పుడు రెండు అప్పుడు రెండు మాగాయలేండి. కానీ మేము అవి ఇంక అలాగే మూతి కట్టేసామన్నమాట. తర్వాత ఇక్కడ ఇంకా ఊరు వెళ్ళడం కోసం సడన్గా ప్లానింగ్ అయితే ఉంది కదా, అందుకోసం బట్టలు అన్నీ కూడా ఐరన్ చేయాలి. ఊర్లో తిరుగుతా సరిగా బట్టలు అనేది కూడా అన్నీ ఐరన్ చేయలేదు, ఉతికేసి పెట్టినవి అట్లనే ఉన్నాయని చెప్పి ఇంకా బట్టలు ఐరన్ చేద్దామని పెట్టుకున్నాను. మొత్తం అన్నీ కూడా ఒకే రోజు ఐరన్ చేసేసాను. ఇంకా మళ్ళీ మళ్ళీ వాయిదా వేయదలుచుకోలేదు. ఒక పని ఏదైనా స్టార్ట్ చేసామంటే అది ఖచ్చితంగా పూర్తి చేసే వరకు అయితే గిన అసలుకి ఇది కాదు నాకు. మొదలు పెడితే అది ఖచ్చితంగా కంపల్సరీ అయిపోవాలి, లేదంటే గిన అసలు దాన్ని పట్టుకుని కూడా పట్టుకోను అనమాట. సో అలా ఉంటుంది నాతోన ఏదైనా. సో ఇంకా బట్టలు అయితే మొత్తం పిల్లలవి, నావి, శారీస్ కానివ్వండి, మా వారి మొత్తం అన్నీ కూడా ఐరన్ చేసి పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే నెక్స్ట్ బట్టలు లగేజ్ సర్దుకోవడానికి నాకు కొంచెం బాగుంటుంది అని చెప్పేసి మొత్తం అన్నీ కూడా ఐరన్ చేసేసి ఎక్కడెక్కడ సర్దేస్తున్నా అండి. సో వ్లాగ్ అయితే ఇదేనండి. నా డైలీ ఒకరోజు రొటీన్ అనేది ఎలా ఉంటుందనేది మీతో షేర్ చేసుకున్నాను కదా. ఉదయం టిఫిన్ దగ్గర నుంచి ఈవినింగ్ వరకు నేను ఎలా ఉంటుంది అంటే రోజు ఇలానే ఉండదులేండి, ఒక్కొక్క రోజు వర్క్ ఉంటుంది, ఒక్కొక్క రోజు వర్క్ ఉండదు. సో ఇంకా మామూలుగా ఇంట్లో ఉండే లేడీస్ ఎలా ఉంటారు మీకు తెలిసిందే కదా, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అయితే లేదు. సో కాకపోతే వర్క్ ఉన్నప్పుడు కంపల్సరీ వీడియోస్ అయితే షూట్ చేసుకొని మీ అందరితో షేర్ చేసుకుంటాను. సో అది వ్లాగ్ అయితే మీరు ఇంట్రెస్ట్గా చూస్తున్నారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి. వీడియో నచ్చింది అనుకుంటా, నచ్చితే గిన ఏం చేయాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, వీడియోకి లైక్ చేయాలి, అలాగే కామెంట్ చేయండి.